ఆ నియోజకవర్గంలో ముగ్గురు సీనియర్ నేతలు TDP టికెట్ ఆశించారు. అనూహ్యంగా కొత్త వ్యక్తికి టికెట్ ప్రకటించింది పార్టీ హైకమాండ్. ఫలితంగా పార్టీలో విభేదాలు రచ్చకెక్కాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ తాము సహకరించబోమంటున్నారు తెలుగు తమ్ముళ్లు. వీళ్ల ధాటికి భయపడిన అభ్యర్థి ఏకంగా ప్రచారం వదిలేసి ఇంటికే పరిమితమయ్యారు. ఇంతకీ ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది?
అల్లూరి సీతారామరాజు జిల్లా Rampachodavaram TDP లో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో TDP అభ్యర్థి ఎంపిక గందరగోళానికి దారితీసింది. అంగన్వాడీ టీచర్గా పనిచేసిన మిరియాల శిరీషకు టికెట్ ఇవ్వడంపై పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. ఈ అభ్యర్థి మాకొద్దు బాబోయ్ అంటూ రోడ్డెక్కుతున్నారు. వైసీపీ నేతలతో శిరీష కుటుంబానికి ఉన్న సంబంధాలే ఇందుకు కారణంగా చెబుతున్నారు. శిరీష తల్లి వైసీపీలో పంచాయతీ వార్డు మెంబర్గా ఉన్నారు. గతంలో శిరీష భర్త మఠం భాస్కర్ ఉద్యోగాలు ఇప్పిస్తానని పదకొండు మండలాల్లోని నిరుద్యోగుల దగ్గర భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. బాధితులు కేసులు పెడితే ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ అడ్డుపడి కాపాడారనే విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు పార్టీలో ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు టికెట్లు ఆశిస్తే వీళ్లను కాదని కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. అయితే TDP గెలవకూడదనే ఉద్దేశంతోనే అభ్యర్థి ఎంపికలో కుట్ర జరిగిందంటున్నారు పార్టీ కార్యకర్తలు. ఇప్పటికే వరుసగా నాలుగు సార్లు ఓటమి పాలైన TDP కి మరోసారి ఓటమి తప్పదని ఆందోళన చెందుతున్నారు. మరోపక్క తమకు యాభై వేల మెజార్టీ వస్తుందని వైసీపీ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారు. TDP అధిష్టానం Rampachodavaram అభ్యర్థి ఎంపికపై పునరాలోచన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఎనభై వేల గిరిజన ఓటు బ్యాంకు కలిగిన నాలుగు విలీన మండలాల నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిని నిలబెట్టడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. TDP ఎమ్మెల్యే అభ్యర్థి శిరీష కొన్ని రోజులుగా ప్రచారాన్ని వదిలి ఇంటికే పరిమితమయ్యారు. అరకు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీతతో కలిసి ప్రచారం మొదలుపెట్టేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ఏది ఏమైనా Rampachodavaram లో తెలుగుదేశం గెలుపు అంత ఈజీ కాదంటున్నారు కార్యకర్తలు.